దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, కృప విస్తరింపవలనని పాపమందు నిలుచుందుమా. అపోస్తులుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలనని పాపమందు నిలుచుందుమా? అట్లనరాదు. పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో రోమాలో ఉన్నటువంటి ప్రజలకు, యూదులకు, గ్రీసు దేశస్థులకు, అన్యులకు, ప్రజలందరికీ దేవుని సువార్తను ప్రకటించినాడు. ప్రకటిస్తే అనేక మంది నమ్మినారు, చాలామంది తృణీకరించినారు, అనేక మంది సువార్తను వెర్రితనంగా కూడా అనుకున్నారు. అయితే సువార్తను నమ్మి విశ్వసించిన తర్వాత రక్షణ పొందినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు దేవుడు కృప కలిగిన వాడు కదా, దేవుడు దయ కలిగిన వాడు కదా, కాబట్టి మనము పాపము చేసినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని అనుకునేటి వంటి మనుషులను జ్ఞాపకం చేసుకొని, దేవుడు కృప కలిగిన వాడు కాబట్టి మనము ఎలాంటి పాపమైనా చేయొచ్చు అని అనుకోవద్దండి. పాపము విస్తరించడం అనేటువంటిది దేవుని చిత్తం కాదు. కృప విస్తరించడం అనేది దేవుని చిత్తం. కృప ద్వారా మనుషులు రక్షణ పొందడం దేవుని చిత్తం. అందుకోసం పౌలు మిస్అండర్స్టాండ్ చేసుకునేటువంటి ప్రజలను ఈ మాట ద్వారా హెచ్చరిస్తున్నాడు. అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలనని పాపమందు నిలుచుందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుమో? పాపము విషయంలో మనం చనిపోయినాం. క్రీస్తు మన కొరకు రక్తాన్ని చిందించినాడు, మనందరి కోసం తన శరీరాన్ని దారబోసినాడు.
ఇక పాపంలో మనం జీవించడానికి, బ్రతకడానికి వీలు లేదు. దేవుని కృప, దయ మన మీద ఉంది. మన జీవితంలో మనల్ని నీతి ఏలాలి కానీ పాపము ఏలకూడదు అని జ్ఞాపకం చేసినాడు. ఈ రోజుల్లో అనేక మంది క్రైస్తవులు దేవుడు కృప కలిగిన వాడని, దయ కలిగిన వాడని పాపమందు నిలిచినటువంటి ప్రజలను మనం అనేక మందిని చూడొచ్చు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడలరా, పాపమందు నిలిచుండొద్దు, కృపయందు నిలిచుండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. పాపం అనగా బైబిల్ సెలవిస్తుంది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపం. మనందరికీ తెలుసు. దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క షరతులను, దేవుడు మనకిచ్చినటువంటి నిబంధనలను, వాగ్దానాలను తృణీకరించడమే పాపం. నమ్మకపోవడమే పాపం, విశ్వసించకపోవడమే పాపం. దేవుని మాటను పక్కన పెట్టి స్వతహాగా స్వతంత్రంగా నీ యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళడమే పాపం. కాబట్టి ఆ పాపమందు నిలిచి ఉండొద్దు. ఈరోజు అనేక మంది వారి యొక్క జీవన విధానాలలో ప్రభువుకు దూరంగా జీవిస్తూ దేవుడు కృప కలిగిన వాడని పాపమందు నిలిచి ఉన్నటువంటి ప్రజలు, క్రైస్తవులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు, నువ్వు అలా ఉండడానికి వీలు లేదు. పాపం మనిషిని దేవునికి దూరం చేస్తుంది. దేవునికి మనిషికి మధ్య ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి బంధుత్వాన్ని దూరం చేస్తుంది. కాబట్టి పాపం చేయొద్దు. కృప విస్తరింపవలనని, దేవుడు కృప కలిగిన వాడని, దేవుడు దయ కలిగిన వాడని పాపమందు నిలిచి ఉండడం ఇది జరగకూడదు. ఎందుకు జరగకూడదంటే, ఒకప్పుడు మనం పాపంలో ఉన్నాం, ఇక మీదట పాపంలో ఉన్నటువంటి వారము కాదు. ఒకప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాం, రక్షణ పొందిన తర్వాత మనం దేవునికి వ్యతిరేకులము కాదు. కానీ వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రజలను ఉద్దేశించి పాపమందు మనం నిలిచి ఉండడానికి వీలు లేదు. మనం కృపలో వేరుపారై ఉండాలి. కృప వెంబడి కృప మన వెంబడి ఉంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులుడైన పౌలుతో దేవుడు అన్నాడు కదా, నా కృప నీకు చాలును. దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉన్నప్పుడు మనం ప్రభు యొక్క అడుగుజాడలలో ఆధ్యాత్మికంగా ఎదగాలి. లోక సంబంధమైనటువంటి జీవన విధానం కలిగి ఉండొద్దు. లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండొద్దు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనమందరం లోక సంబంధమైనటువంటి మనుషులుగా ఉండడం దేవుని చిత్తము కాదు. రక్షణ పొందినటువంటి నీవు అత్యంత ప్రాముఖ్యంగా పాపమందు నిలిచిండొద్దు. పాపము నిన్ను మరణానికి తీసుకెళ్తదని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Praise the Lord. Hallelujah.